ప్రిన్స్ మహేష్ బాబుకి సూపర్ స్టార్ ఇమేజ్ ని తీసుకొచ్చిన చిత్రం ఒక్కడు. 2003 సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అయిన ఈ చిత్రం ఇండస్ట్రీ హిట్ గా దుమ్ము దులిపేసింది. గుణశేఖర్ డైరెక్షన్లో ఎంఎస్ రాజు నిర్మించిన ఒక్కడు చిత్రం టాలీవుడ్లో ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. ఈ చిత్రం కోసం నిర్మించిన భారీ సెట్స్ ప్రత్యేకంగా నిలిచాయి. ఆ రోజుల్లోనే కోటి రూపాయలతో చార్మినార్ మరియు పాతబస్తీ వీధి సెట్టింగ్తో అందరినీ ఆశ్చర్యపరిచారు నిర్మాత. రీసెంట్గా మహేష్ బాబు పుట్టినరోజు కానుకగా ఒక్కడు సినిమాని 4K రెజల్యూషన్తో పలు థియేటర్స్లో స్పెషల్ షోస్ వేశారు. ఈ షోస్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ స్పందనని చూసిన నిర్మాత ఒక్కడు చిత్రాన్ని మళ్లీ థియేటర్స్లో రీ రిలీజ్ చేయాలని నిర్ణయించారు. సరిగ్గా 20 ఏళ్లకు మళ్లీ అదే డేట్కి రీ రిలీజ్ ప్రకటించారు. 2023 జనవరి 8న ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రీ రిలీజ్ కానుంది ఒక్కడు. సంక్రాంతికి వారం రోజుల ముందే మహేష్ ఫ్యాన్స్కి పండుగ ప్రారంభం కానుంది. భూమిక హీరోయిన్గా నటించగా ప్రకాష్ రాజ్ విలని ప్రత్యేకంగా ఆకట్టుకుంది. ఈ చిత్రంతో ఒకనాటి బ్లాక్ బస్టర్ల రీ రిలీజ్ ట్రెండ్ మొదలు కానుందని చెప్తున్నారు విశ్లేషకులు.